Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్, ట్రైనర్ అండ్ ఆస్ట్రోబుక్ రైటర్ను. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత శ్రీకృష్ణ పరమా పరమాత్ముడు ఆ యుద్ధ జరిగిన చోట అంతా కలే తిరుగుతుంటాడు. ఒక చోట కర్ణుడు మూలుగుతూ ముక్కుతూ బాధలు పడుతూ అవస్థపడుతూ రక్తం అంతా కారుతుండగా మూలన చావుకు దగ్గరలో అవసాన దశలో ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మునికి దగ్గరికి వెళ్ళాకనే కర్ణుడు ఒకటే ఒక ప్రశ్న అడుగుతాడు. నేను అంగరాజు అంగదేశానికి రాజును, అనేక విద్యలు తెలిసిన వాడిని, అనేక మందికి దాన ధర్మాలు చేసిన వాడిని, బాగా సంపాదించుకున్నవాడిని, నా ప్రజల్ని కన్నబిడ్డలాగా చూసుకున్నవాడిని, అయినా కూడా ఈరోజు నేను ఎందుకు ఇలా దీనావస్థలో నేను ఎందుకు యుద్ధంలో ఓడిపోయాను, ఎందుకు ఈ దీనావస్థత అని చెప్తే అడిగితే శ్రీకృష్ణ పరమాత్ముడు ఒకటే ప్రశ్న అడుగుతాడు. నువ్వు ఎవరికి సపోర్ట్ చేసినావు? యుద్ధభూమిలో నువ్వు ఎవరికి సపోర్ట్ చేసినావు? దుర్యోధనికి. దుర్యోధన నా మిత్రుడు, నాకు అంగరాజ్యం అనే రా అంగ అంగదేశానికి నన్ను రాజు చేశాడు, నాకు పదవి ఇచ్చాడు, నన్ను ఒక నాకు గుర్తింపు ఇచ్చాడు. ఆ పదవితోనే నేను నాకు అనేక బలం పెరిగింది, సంపదలు పెరిగినాయి. ఆ సంపదలతోనే నేను దాన ధర్మాలు చేసినాను, చరిత్ర చిరస్థాయిగా దానకర్ణుడని ఒక పేరు తెచ్చుకున్నాను. అయినా కూడా నేను యుద్ధంలో ఓడిపోయాను. సరే సరే, నీ కోణంలో నువ్వు కరెక్టే, కానీ దుర్యోధనుడు ఎలాంటి వాడో ధర్మరాజు ఎలాంటి వాడో నీకు తెలియదా? ఆయన ఎవరైతే ఏమవుతుంది, నాకు పదవి ఇచ్చాడు. దుర్యోధనుడు ఎలా అంటే ఎలాంటి వాడైతే ఏమవుతాడు, నాకు పదవి ఇచ్చాడు. నీకు పదవి ఇచ్చింది నీ మీద ప్రేమ అభిమానాలతో కాదు, పాండవులకు వ్యతిరేకంగా తన బలం పెంచుకోవడానికి దుర్యోధనుడు నీకు అంగరాజ్యాన్ని కట్టబెట్టాడు, అంతే తప్ప నీ మీద ప్రత్యేకంగా ప్రేమ అభిమానాలు కాదు. నీకున్న విద్య, నీకున్న విలువ, నీకున్న పలుకుబడి దాన్ని తన అవసరానికి వాడుకున్నాడు, నీకు నీకోసం కాదు. నువ్వు కేవలం ఒక రాజు అనక పదవిలో భ్రమలో ఉండిపోయి అక్కడే ఆగినా కానీ అంతకుమించి నువ్వు ఆలోచించలేదు. ఎన్నటికైనా ఈ ధర్మాన్ని ధర్మాన్ని ఆచరించిన ఈ పాండవులు తాత్కాలికంగా కష్టాలు పడ్డా, అనేక బాధలు పడ్డా చివరికి యుద్ధంలో వారే విజయం సాధించారు. అధర్మమైనా ఎప్పటికైనా ఓడిపోక తప్పదు, అది కాస్త ఆలస్యమవుతుంది. నువ్వు అధర్మపరుడైన దుర్యోధన సపోర్ట్ చేసావు కనుక నీకు ఈ దీనావస్థ వచ్చింది. నువ్వేనో, నీ రాజ్యం ఏంది, నీ కుటుంబం ఏంది, నీ ప్రజలు వేను, అందరు వేను.
సో ఎప్పుడో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చిన ఈ ఈ సింబాలిక్ డైరెక్షన్ సందేశం అనేది నేటి కాలంలో కూడా అందరికీ వర్తిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. సో చాతనైతే ధర్మానికి అండంగా ఉండాలి కానీ అధర్మానికి అండగా ఉండద్దు. ఎందుకంటే ఆ తుఫాన్లో మనం కూడా కొట్టుకుపోతాం ఏదో ఒక ఏదో ఒక విధంగా. దయచేసి నా అభిప్రాయం, what is ధర్మం? నీకు చాతనైతే ఇతరులకు సహాయం చేయి, కానీ ఇతరుల హాని చేయకు. ఇతరుల ఆస్తిపాస్తుల మీద, ఇతరుల సంపదల మీద కన్ను వేయకు, ఆక్రమించుకునే ప్రయత్నం చేయకు. అది దుర్యోధనుడు చేశాడు, అందుగురించి అతను యుద్ధంలో ఓడిపోయాడు. ఆయనకు అండగా ఉన్న నువ్వు కూడా కొట్టుకపోక తప్పలేదు, ఓడిపోక తప్పలేదు. అందుకే నీకు ఈ దీనావస్థ వచ్చిందని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు కర్ణుడితో చెప్తాడు. ఈ సందేశం అనేది నేటి కాలంలో కూడా ప్రతి దేశంలో ప్రతి ఒక్కరికి వర్తిస్తుందని నేను భావిస్తున్నాను. ఎవరైతే అధర్మానికి అండగా ఉంటారో ఏదో ఒక రోజు ఆ కాలం తెచ్చిన మార్పులను వాళ్ళు కొట్టుకుపోక బాధలు పడక తప్పదు. అందుగురించి ధర్మానికి అండగా ఉందాం, మనను మన దేశాన్ని మన ప్రజలను కాపాడుకుందాం, మనం క్షేమంగా ఉందాం. నా అభిప్రాయం నచ్చిన వాడు దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇతరులతో కూడా పంచుకోవాల్సింది. నా వేదిక వేసి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించాలని కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.